Hi, welcome to my channel Rajani Kumar Appala channel. ఈరోజైతే మేము వెంకటపాలెంలో చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేస్తున్న ఇంకో కార్యక్రమానికైతే డ్వాక్రా తరపున బస్సులు పెట్టారండి. దానిలో వెళ్ళాము. అక్కడ లొకేషన్ అంతా చూపిస్తున్నాను. మా డ్వాక్రా సభ్యులు వాళ్ళందరూ ఇప్పుడే బస్ దిగి లోపలికైతే వెళ్తున్నామండి. బస్సులు అయితే అక్కడ స్టాండ్లో పెట్టడానికి వెళ్తున్నాయి. లోపల సెక్యూరిటీ దగ్గర చెకింగ్ జరుగుతుంది. చెకింగ్ దగ్గరికి వెళ్ళి అక్కడ చెక్ చేయించుకొని లోపలికి వెళ్ళి లోపల వ్యూ అంతా చూసేయండి. మన చంద్రబాబు నాయుడు గారు మరో గుడికి అయితే శంకుస్థాపన చేస్తున్నారండి. ఇది వచ్చేసి వెంకటపాలెం గుడి లోపల అండి. సెక్యూరిటీ చెకింగ్ అంతా అయిన తర్వాత లోపల వెళ్ళిన తర్వాత ఎలా ఉంది ఏంటి మొత్తం చూడండి ఒకసారి. తెలిసిన వాళ్ళైతే వదిలేయండి, తెలియని వాళ్ళైతే చూడండి అండి. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
భాగాన్ని భ్రమణ కూడా ప్రదక్షిణ క్రమంగా యాగశాల నుండి బయలుదేరి ముఖ్యమంత్రి వర్యుల చేత సమస్తమైనటువంటి అమాత్యవర్యులు, తిరుమల తిరుపతి దేవస్థానముల శ్రీకార్యనిర్వహణాధికారి వారు ఇత్యాది తిరుపతి దేవస్థానముల పాలక మండలి అధ్యక్షులు, సభ్యులు అందరూ కూడా సపరివారంగా యాగశాల నుండి ప్రదక్షిణంగా బయలుదేరి దేవాలయంలో ఉండేటువంటి శిరోభాగం గర్భాలయంతో సమానం. దానికి ఉండేటువంటి శిఖరం కాబట్టి ఆ శిరోప్రదేశం తెలుస్తున్నాము. గర్భాలయం తర్వాత మన ముఖమండలంలో అనేటువంటి పరిభాషలో పిలువబడుతుంది అన్నమాట. కాబట్టి పరిపూర్ణమైనటువంటి దేవుని యొక్క దేహస్వరూపం ఎట్లయితే ఉన్నదో అట్లాగే దేవాలయం కూడా ఉండాలి. ఆ విధంగా నిర్మాణం చేస్తున్నతో ఈనాడు మాన్యశ్రీ ఆంధ్రదేశం
ఎత్తుపోయా టీం.
ప్రధాన ముఖ్యమంత్రి వర్యులు శ్రీమాన్ మహారాజ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క కరకమలములతో ఈ రోజు ఈ ద్వితీయ ప్రాకార చతుర్ద్వార గోపురములకు కూడా నిర్మాణార్థమై శిలాన్యాసాన్ని నిర్వహించేందుకు అనేకమైనటువంటి సూచనలు చేస్తున్నటువంటి బిఆర్ నాయుడు గారు, చైర్మన్ గారు మన ఆలయాన్ని సందర్శించి ఎన్నో పర్యాయాలు ఈ అమరావతి అత్యంత వైభవమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అమరావతి రూపశిల్పి శ్రీమాన్ మహారాజశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు శిలాన్యాస కైంకర్యం నిర్వహింపబడేటువంటి యాగశాలకు విచ్చేస్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క శ్రీకార్య ధర్మకర్తల మండలి అధ్యక్షులు, అదేవిధంగా శ్రీకార్య నిర్వహణాధి స్వస్తయే వాయుముపప్రవామహే సోమం స్వస్తి భువనస్య యస్పతిః.
మేళతాళాలతో మంగళ వాయిద్యాల నడుమ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రాంగణానికి విచ్చేస్తూ ఉన్నారు. వారి కరకమలములతో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి ద్వితీయ మహాప్రాకారం చతుర్ద్వార గోపురములతో నిర్మాణం చేయుటకు ఆద్యేష్టగా శిలాన్యాసం శంకుస్థాపన కార్యక్రమానికి ఎంతో ఘనంగా భక్తి పూర్వకంగా ఆంధ్ర రాష్ట్రం తరపున మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విచ్చేశారు. రాష్ట్ర ప్రజలందరి తరపున వారికి ఇదే మా హృదయపూర్వక స్వాగతం, శుభ స్వాగతం. వేద పండితులు వెంకటేశ్వర నామతిలకం చేస్తున్నారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి. పూర్ణ వేద పండితులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల చేత పూర్ణాహుతి కార్యక్రమానికి వారి చేతుల మీదుగా చేయించడం జరుగుతుంది. దాన్నంతా మనం చూస్తూ ఉన్నాం. ఆహ్లాదాన్ని కలిగించేవాడు చంద్రుడు, చదిహ్లాదమే అంటారు. మరి మన రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలందరినీ ఆహ్లాదభరితం చేసేవారే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈనాటి దేవతల రాజధాని అయిన అమరావతిలో వెంకటాయపాలెంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి ద్వితీయ మహాప్రాకారం చతుర్ద్వార గోపురములతో నిర్మాణం చేయటకు ఆద్యస్థగా శిలాన్యాసం శంకుస్థాపన కార్యక్రమంలో పూర్ణాహుతి కార్యక్రమం మనమంతా వీక్షిస్తూ ఉన్నాం.
పూర్ణాహుతి కార్యక్రమం జరుగుతోంది. పూర్ణాహుతి అయిపోయింది. ఇప్పుడు హారతులు అందజేస్తున్నారు.
అతో దేవామంతమాయతా విష్ణుర్విచక్రమే పృథివ్యా సప్తగామభిస్వాహ. ఇదం విష్ణుర్విచక్రమే తేర్ధానికభే పదం సమూఢవోజాకృవాగోహస్రమింధతే విష్ణార్యత్పరమం పరం స్వాహ. ఓం విష్ణుః సర్వేషామధిపతిః పరమః పురాణః పరో లోకానామధితోదితాత్మన్ భవతే భవాయ స్వాహ. సుసూక్ష్మः సర్వः సర్వేషామంతరాత్మా జంగమో జంగమాన భవోద్భవాయ స్వాహ. పరమాత్మికం సర్వం విశ్వభవం భవాయ ప్రబోధం ప్రాహిన్వం పరం పరాయ సుకృతం కృతాయ తస్మై వరాయ ఈశిషే స్వాహ. కామకరంచరాయ స్వాహ. యన్మునయో దిశంతి యన్దేవా.